మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. క్షోణితరంబునన్నెన్నుదురు శోకగ మృక్కిముతింతు సైకత శ్రేణికి జంచరీక సైభవ సుందరవేణికి రక్షితామర శ్రేణికి దోజజాత భవ చిత్తవశీకరణైక వాణికన్ వాణికి అక్షదామ శుకవాదిజ పుస్తుకరమ్యపాణికిన్. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల రెండవ రాశి వృషభ రాశి. తులా వృషభయోర్భృగు. తులా వృషభ రాశికి శుక్రుడు అధిపతి. అయితే ఈ రాశికి గురువు శుక్రుడు ఇద్దరు కూడా ద్వితీయంలో ధనాధిపతి అయి ఉన్నారు. శని ఏకాదశంలో ఉన్నాడు. తర్వాత బుధుడు మూడింట బాగున్నాడు. ఇప్పుడు ఎనిమిది రాశుల్లో ఎనిమిది గ్రహాల్లో నాలుగు గ్రహాలే బాగున్నాయి. శని, గురువు, శుక్రుడు, రవి, ఈ నాలుగు గ్రహాలు బాగున్నాయి. అయితే దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? ఈ వృషభ రాశికి శని ప్రత్యేకించి వచ్చాడు. ఎందుకంటే ముప్పై సంవత్సరాలకి కానీ శని పదకొండింటి రాడు. అంటే ఒక్కొక్క రాశిలో శని రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాడు. అట్లాంటి శని వృషభ రాశికి ఏకాదశంలో రెండు సంవత్సరాల ఆరు మాసాలు విపరీతమైన లాభదాయకంగా ఉన్నాడు. అయితే మిగతా గ్రహాల కంటే కూడా చాలా బలంగా ఉన్నాడు. ఆ శనిని ఎప్పుడూ బాగుండేటట్టుగా చూసుకోవాలి అంటే మిగతా గ్రహాల వల్ల మనకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే వాటికి తగిన ఉపశమనం చేసుకుంటే శని చేసేటువంటి మేలు మనకు జరుగుతుంది. ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఒక గదిలోనే కూర్చున్నామండి, మధ్యలో ఒక డోర్ లాంటిది ఉంది, కొట్లగట్ట పైకెత్తే డోర్ ఉంటుంది, అది కిందకి దింపుతారు, తాళం పెడతారు. ఇద్దరి మధ్యలో డోరు దానంతటా పడ్డదనుకోండి, మాట వినపడుతుందా? మనిషి కనపడతాడా? అట్లా పాపగ్రహాలు బాగున్న శనిని ఉపయోగపడనీయకుండా చేస్తాడేమోనని దానికోసం ఇంత వివరంగా చెబుతున్నా. గురువు వల్ల ఉద్యోగం, విదేశీయానం, వ్యాపారం, మంచి ఆదాయం బాగుంటుంది. రవి వల్ల కూడా విదేశాలకు వెళ్ళటానికి చాలా బాగుంటుంది. పైన ఏం చెప్పారంటే హస్త సాముద్రికంలో రవిరేఖ లేకపోతే మిగతా ఎన్ని రేఖలున్నా కూడా పనికిరాని జాతకం అని చెప్పారు. అటువంటి రవి ఇప్పుడు తృతీయంలో మంచి లాభస్థానంలో ఉన్నాడు. శుక్రుడేమో ద్వితీయంలో ధనస్థానంలో ఉన్నాడు. శుక్రుడి వల్ల వివాహం కావటానికి, భార్య రావటానికి, భార్య వల్ల బాగా కలిసి రావటానికి కూడా బాగా అవకాశం ఉంది. అట్లాగే శని ఏకాదశంలో ఉండటం విపరీతమైన మేలు జరుగుతుంది. పైన శని పట్టాడా నాకు, ఈ శని ఎప్పుడు పోతాడా, ఏ పని కాకపోయినా నాకు శని పట్టాడంటాడు. శని ఎప్పుడు పట్టడు, నేను ఎప్పుడు శని వేధించడు. అది మాత్రం మీరు శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలి. శని మనం ఏదైనా చేసిన పాపకర్మ ఉంటే దాన్ని అనుభవింపజేస్తాడు. అంతేగాని నువ్వు పుణ్యం చేస్తే మీకు బాగా ఐశ్వర్యాన్ని ఇస్తాడు. మరి ఈశ్వరుడు ఐశ్వర్యవంతుడు శనితో, శని ఈశ్వరుడితో సమానమైన వాడు. శని ఈశ్వరుడు చాలా గొప్పవాడు. ఆయన ఎవరికి ఎప్పుడూ మేలు చేయడు. ఆయన ధర్మం తప్పడు, ధర్మానికి కట్టుబడి ఉంటాడు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, పిల్లాడు కొడుకే అవుతాడు, వాడు గోల చేస్తుంటే వాడిని ఒక దెబ్బ కొడతారు, కానీ వాడిని పూర్తిగా శిక్షించలేరు. ఎందుకంటే కొడుకు మీద ఉన్న ప్రేమ శనికి అట్లా ఉండదు. నువ్వు ఏ తప్పు చేశావో, నీవు ఏ శిక్ష అనుభవించాలో ఆ శిక్ష అనుభవించేటట్లుగా చేస్తాడు. కాబట్టి అమ్మో నాకు శని పట్టాడంటాడు. శని పడటం కాదు, ఆ టైం అయిపోయిన తర్వాత, ఆ పాపం పరిహారం అయిపోయిన తర్వాత నీకు ఎప్పుడు మేలు చేస్తాడు. ఇప్పుడు మనకు చూడాల్సింది ఏమిటంటే గురువు, శుక్రుడు, కుజుడు వీళ్ళు బాగున్నారు. కుజుడు కుజుడు బాగాలేదులే. గురువు, శుక్రుడు, రవి, శని ఈ నాలుగు గ్రహాలు బాగున్నాయి. దీనివల్ల ఏమిటి ప్రయోజనం? ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం ఇవన్నీ కాకుండా వివాహం కాని వాళ్ళకి వివాహం అవటానికి పూర్తిగా అవకాశం ఉంది. అయితే వివాహం చేసుకోవాలంటే ఇప్పుడు కాలసర్పయోగం పూర్తిగా ఉంది. ఈ కాలసర్పయోగం వల్ల వివాహాది శుభకార్యాల దగ్గర చాలా ఇబ్బందులు వస్తాయి. వివాహం అయిన తర్వాత కూడా సమస్యలు వస్తాయి. కాబట్టి ముందుగా జాగ్రత్తగా చూచి వీళ్ళకి కలిసిందా లేదా జాతకం చూసుకొని వివాహం చేయటం. మరి భార్య వచ్చిన తర్వాత కూడా మరి జాతకం బాగున్నట్టయితే పూర్తిగా ఆమె వచ్చిన తర్వాత మంచి ఐశ్వర్యం వస్తుంది. ద్వితీయంలో శుక్రుడు కూడా ధనాధిపతిగా ఉన్నాడు కాబట్టి ధనం తెచ్చి పెడతాడు. ఎట్లా తెచ్చి పెడతాడంటే ఎక్కడో తోవుకురాడు, పుట్టింట్లో నుంచి తాడు. నీకు నీ చేసే వృత్తిలో బాగా కలిసి వచ్చి నీకు ధనం వచ్చేట్టుగా ఉంటుంది. అయితే ఇంతవరకు మంచి ఏదో మనం చెప్పుకున్నాం, చెడు చెప్పుకుందాం. ఇప్పుడు రాహు బాగాలేడు, అట్లాగే బుధుడు బాగాలేరు, తర్వాత కేతువు బాగాలేరు, కుజుడు బాగాలేరు. చూడండి, మరి బుధుడు, కుజుడు, కేతువు, రాహు ఈ నాలుగు గ్రహాలు బాగాలేవు. అందులో పాపగ్రహాల బలం ఎక్కువ. రాహుకేతువులు ఇద్దరు కూడా బాగా ఇబ్బంది పెడతారు. కాబట్టి నీకెన్నో సమస్యలు రావటానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ వచ్చే సమస్యల నుండి బయటపడాలి అంటే వ్యాపారం చేసేవాళ్ళకి వ్యాపారంలో పూర్తి సమస్య, మరి కొన్న రేటుకు అమ్మినా కూడా పోనటువంటి పరిస్థితి. ఎటావటా అమ్ముదామంటే పుచ్చిపోయి పురుగులు చేస్తాయి, అటువంటి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీ జాతకం ఇప్పుడు గోచార రీత్యా ఇరవై ఐదు వంతులే చెప్పాను. మరి జన్మలగ్న రీత్యా కూడా చూసుకోవాలి. అది గ్రహచారం అంటారు. మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి తారీఖు, నెల, సంవత్సరం దాన్ని బట్టి మీ జాతకం చూపించుకుంటే మీ జాతకంలో ఏమున్నాయో దోషాలు చూసి గ్రహచార రీత్యా కూడా మీరు దోషాలు లేకుండా చేసుకోండి, మీకు బాగా కలిసి వస్తుంది. స్వస్తి. శ్రావణ మాసం జూలై నెల ఇరవై ఐదవ తారీఖుతో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అయితే శ్రావణ శుద్ధ పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేయాలనుంది. పౌర్ణమి రోజే ఈసారి శుక్రవారం కలిసి వచ్చింది. పౌర్ణమి శుక్రవారం రెండూ కలిసి వచ్చినాయి. ఇది చాలా విశేషం. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు అమ్మవారిని పూజించడం ఎంత వరకైనా సరే, ఏదో గుట్లు అటువంటి సూతకాలు వస్తే తప్పితే మంచి వాళ్ళందరూ కూడా చేయటానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే అవకాశం అంటే డబ్బులు కాదు, సూతకం ఉంటే చేయకూడదు. ఎంత డబ్బులతోనైనా అమ్మవారి పూజ చేయొచ్చు. శ్రావణ శుక్ర శుద్ధ పూర్ణిమ రోజు వరలక్ష్మి వ్రతం చేయాలి. కాదండి మాకు అంత శక్తి లేదంటే మరి ఊళ్ళోనే ఏదో గుళ్ళో సామూహికంగా చేస్తారు, అట్లాంటి చోటైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత అమ్మవారి సూత్రం తొమ్మిది పోగులతో ఒక తోరం అక్కడ పెడతారు. ఆ తోరం కుడి చేతికి కట్టుకునేప్పుడు మరి పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవసర్వదా అని ఆమెని ప్రార్థించి మరి ఈ సూత్రం నవసూ నా తొమ్మిది దారాలతో కూడిన సూత్రాన్ని చేతికి కట్టుకోవాలి. చేతికి ధరించి అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇది కా కా ఇది శ్రావణ శుద్ధ పూర్ణిమ ముందు శుక్రవారం ఎప్పుడు వచ్చింది అంటే మరి ఆగస్టు నెల ఎనిమిదో తారీఖు శ్రావణ శుద్ధ పూర్ణిమ. ఈ శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు మరి వరలక్ష్మి వ్రతం తప్పనిసరిగా చేసుకోవాలి. అదే కాదండి, అమ్మవారు ఇచ్చేది కూడా కాదు ఐశ్వర్యం అంటే, ఈశ్వరుడు ఇచ్చేది కూడా ఐశ్వర్యమే. కాబట్టి శ్రావణ మాసంలో ఈశ్వరుడికి ప్రతిరోజు కూడా మరి శ్రావణ మాసం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మరి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం, గుళ్ళో అభిషేకం చేసే టైంకు వెళ్ళటం, మారేడు దళాలు తీసుకెళ్ళి దేవుడికి ఇవ్వండి. ఆ అభిషేకం మీ చేతనైతే డబ్బులు కట్టి అభిషేకం చేయించుకోండి. అట్లా కాకపోతే కనీసం పూలు ఇచ్చి అభిషేకం దాకా ఉండి తీర్థం తీసుకోండి. కాదండి నెల మొత్తం చేయించుకోలేమనుకుంటే నాలుగు సోమవారాలు వస్తాయి, మరి పౌర్ణమి వస్తుంది, మరి మాస శివరాత్రి వస్తుంది. ఈ ఆరు రోజుల్లో కూడా తప్పనిసరిగా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి. మరి శ్రావణ శుద్ధ చతుర్దశి రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ఈ సంవత్సరం మీరంతా సుఖంగా ధనధాన్య అభివృద్ధి కలిగి లక్ష్మీ వల్ల అనుగ్రహం కలిగి వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. స్వస్తి.